అంటే జీవితాన్ని అర్థం చేసుకోలే చేసుకోవాలనుకునేవాడు ఎక్కువ ఆలోచించకూడదు అనేది మన చర్చలో అట్లా వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ నాకు ఫ్యాక్ట్ అది. ఎక్కువ ఆలోచించేవాడు ఎక్కడికి పోడు. ఆలోచనకి మరొక ఆలోచన, ఆలోచన నుంచి మరొక ఆలోచన, ఆలోచన ఎవరికైనా చెప్పగానే ఒక వంద మంది మీద ఇచ్చిన వంద ఆలోచనలు మళ్ళీ దాన్ని తర్కించి అట్లా వాడు మైండ్ హెడ్ స్ట్రాంగ్ అయిపోతాడు తప్ప వాడు అందులో వన్ పర్సెంట్ కూడా ఇంప్లిమెంట్ చేయలేడు. యాక్చువల్గా ఎలా ఉండాలి మన లైఫ్ అనే దానికి ఒక బట్టల షాప్కి వెళ్ళే ప్రతి మనిషికి అనుభవపూర్వకంగా తెలుసు. అది లైఫ్లో ఎందుకు ఇంప్లిమెంట్ చేయరో నాకు అర్థం కాదు. ఇప్పుడు నేను బట్టల షాప్కి వెళ్ళినా ఒక ఐదు షర్ట్లు ఆరు షర్ట్లు ఇప్పించాను, ఏదో ఒకటి కొనుక్కొని వచ్చుకుంటా. ఆ కొనుక్కున్నది అల్టిమేట్ అని కాదు, థాట్ ప్రాసెస్ ఎండ్ చేయి, చేసేది ఒక దాన్ని ఆచరించు. కొనుక్కొచ్చుని మళ్ళీ రేపు పోయి మళ్ళీ ఆలోచిస్తలేవు. కొనుక్కున్నావంటేనే ఆలోచన ఎండ్ అయింది. ఇప్పుడు దాన్ని వేసుకున్నావు, వారం రోజుల తర్వాత మంచిది అనుకున్నా కానీ ఇది కొంచెం ష్రింక్ అయింది, బాగలేదు. అనుభవం వల్ల కొన్ని విషయాలు తెలిసినాయి. నెక్స్ట్ ఈ కొత్త అనుభవంతో షాప్కి వెళ్తున్నావు. లాస్ట్ టైం కొన్న ఆ క్లాత్ వద్దండి, అది బాగలేదు. So this is called understanding. నీకు ఒక ఆచరించడం వల్ల ఒక అనుభవం వచ్చింది. ఇప్పుడు నేను రెండు వేల తొమ్మిదికి ముందు చాలాసార్లు గమనించింది, including myself, thinking too much. పని లేదు పాట లేదు, చర్చోపచర్చలు, రామకృష్ణ పరమహంస ఇట్లా, ఆయన అట్లా చెప్పిండు, ఇది ఇట్లా చేసిండు, ఇది ఎట్లా చేయాలి, అట్లా చేస్తే ఇట్లా అవుతుంది, ఇట్లా చేస్తే అట్లా అవుతుంది. ఇది కానే కాదు అసలు. నాకు స్టక్ అయిన అంశం ఏంటంటే ఎక్కువ థింక్ చేయొద్దు. థింక్ చేసిన దాంట్లో అరే ఇది కరెక్ట్ అనిపిస్తుంది అన్న ఆలోచనని పట్టుకొని దాన్ని ఆచరించి చూడు. Why? Because it is abstract. ఇప్పుడు బట్టలే లేని ఒకానొక ఉంటాయని తెలియని ఒక వ్యక్తికి బట్టల షాపుకు పంపిస్తే వాడు బ్రా కొనుక్కొచ్చుకున్న ఆశ్చర్యపోక, వాడికి తెలియదు కదా, అబ్స్ట్రాక్ట్ అది. లేదా వాడు దాన్ని తలకి ఇట్లా కట్టుకున్నాడు అనుకో, లేదా వాడు కడ్రాయని టోపీ అనుకునే అవకాశం ఉంది, అంటే వాడికి తెలియదు. ఇప్పుడు వాడు పుస్తకాలు చదివో లేకపోతే ఇంకో మనిషిని చూసినప్పుడు వాడికి స్ట్రైక్ అవుతుంది. అట్లా మనకు కూడా స్ట్రైక్ అవుతుంది ఎక్కడో చోట. ఇప్పుడు ఎవడన్నా ఊరికి రూపాయి లేకుండా హాయిగా ఉన్నాడు అనుకో, వీడు ఎట్లా ఉంటున్నాడు అంటే ఊరికే నువ్వు అజంప్షన్లో ఒక నిర్ణయానికి రాకుండా వాడిని అడిగావు, వాడు చెప్పాడు నేను పెద్ద పట్టించుకోను భయ్యా. ఓహో, హాయిగా ఉండాలంటే పట్టించుకోకుండా ఉంటే హాయిగా ఉంటుంది అనమాట. ఇది ఇంప్లిమెంట్ చేసి చూడు అసలు. ఇప్పుడు హఠాత్తుగా నీ కొడుకు గ్లాస్ కింద వేసి నువ్వు పట్టించుకోకు. అట్లాగే నీ కొడుకు రెండు రోజుల తర్వాత ఇంటికి వచ్చాడు, పట్టించుకోకు. రాత్రిపూట సౌండ్ పెట్టుకొని నీ పిల్లలు సినిమా చూస్తున్నారు, మొట్టమొదటిసారి you have ignored.
సడన్గా నీ నీ మైండ్ ఫ్రీ అయినట్టు తెలుస్తుందా? నేను పట్టించుకోవట్లేదు కానీ నాకు దమా ఖరాబ్ అవుతుంది లోపల, నేను బర్దాష్ అవుతలేదు నాకంటే, నేను రిప్రెస్ చేస్తున్నా అని తెలుస్తుంది. సో నీకు తర్వాత ఒక కపుల్ ఆఫ్ డేస్ తర్వాత మొదటిమొదటిసారి నిజంగా పట్టించుకోలేదు, పక్కనే టీవీ చూస్తున్నా పట్టించుకోలేదు, you are free. హఠాత్తుగా వాడు అనుభవిస్తున్న స్థితి నీ బాడీ కూడా ఇట్లా అనుభవించడం చూసినావు, అక్కడ ఒక ఒక రెజొనెన్స్ వస్తుంది, అక్కడి నుంచి జర్నీ స్టార్ట్ అవుతుంది. అంతే తప్ప ఆలోచించుకుంటా ఆలోచించుకుంటా, ఇంతకుముందు ఏదో ఎగ్జాంపుల్ ఏదో అనుకున్నాం, తలుపుది, అదే అది నట్లు బిగిస్తూ పోతే తలుపే లేకుండా పోతే తలుపు ఇరిగిపోయే ప్రమాదం ఉంటుంది.
హ్మ్. నట్లు బిగిస్తే.
ఎక్కడో చోట ఆపాలి కదా,
హ్మ్.
అట్లనే ఆలోచన ఎక్కడో చోట ఆపాలి. నేను ఒక విషయాన్ని ప్రతిపాదిస్తున్నా, ఇది ఎవడు విన్నా వాళ్ళకు వాళ్ళు ఆలోచించుకోండి, నాతో తర్కించి లాభం లేదు. సాధన యొక్క రహస్యమే సాధన ఆపడం కోసం. నువ్వు సైకిల్ తొక్కడం ప్రాక్టీస్ చేసేది తొక్కడం ప్రాక్టీస్ చేయడం ఆపడానికి తప్ప లైఫ్ అంతా ప్రాక్టీస్ చేయడానికి కాదు. నువ్వు దూకునేది దూకోవడం ఆపడానికి, దూకోవడం ముఖ్యం కాదు, దూకోవాలన్న ఆలోచనని ఎండ్ చేయాలంటే దువ్వెన పట్టుకోవాలి. But what about spiritual understanding? ఎక్కడ పట్టుకుంటున్నాం? ఆలోచన ఎంతసేపు ఆపరేట్ చేస్తాం? నువ్వు దువ్వెన పట్టుకోకుండా కపోల కల్పన ఇట్ల నుంచి ఇట్లా దువ్వితే మరి అటు నుంచి గాలి వస్తే ఇటు, ఇది ఇట్లా ఆలోచించుకుంటూ పోయినావు అనుకో, నువ్వు దూకోలేవు ఎప్పటికి ఇంకా. సో అందుకని నేను ఒక కొత్త ఫ్రేజ్ డిస్కవర్ చేసిన తెలుగులో, ఆలోచన ఆచరణ ఆలోచన ఆచరణ ఆలోచన ఆచరణ ఆలోచన ఆచరణ ఆలోచన అంతం. సో ఆలోచన ఆచరణలో ఆచరణ ప్రతిసారి కొత్త ఆలోచనకి డోర్ ఇస్తుంది. మళ్ళా మళ్ళీ ఆచరించినావు, మళ్ళీ ఆచరించడం వల్ల ఆలోచన ఇంకాస్త రిఫైన్ అయింది. ఫస్ట్లో ఇంత వచ్చింది ఆలోచన, రాను రాను ఆలోచన చాలా ప్రిసైజ్ అండ్ ససింక్ట్గా మారుతుంది, మోర్ ఏమంటారు ఆథెంటిక్ ఉంటుంది. ఫైనల్గా అదొక్కటి చేసి చూస్తే ఆలోచన డిసప్పేర్ అయింది. ఆచరించకుండా ఎవరైతే ఆలోచిస్తున్నారో వాళ్ళంతా ఫిలాసఫర్స్ అవుతారు. They they talk too much. వాళ్ళ జీవితంలో చేయడానికి ఏముండదు, లేదా వాళ్ళు వేరే ఏదైనా చేస్తారు, ఊరికే ఫిలాసఫీని ఫిలాసఫీగా మాట్లాడతారు అంతే. ఇక్కడ విషయం మనం మాట్లాడడమో లేకపోతే మార్కులు కొట్టేయడమో బ్రౌనీ పాయింట్స్ కోసమో లేకపోతే జనాల్ని కూడగట్టడం కోసం కాదు, నీవు నీ జీవితాన్ని ఆనందంగా గడపడం కోసం ఈ అండర్స్టాండింగ్. ఇది జనాలకు సంబంధమే లేదు ఇది. అందుకని నేనేమంటంటే ఎక్కువ థింక్ చేయొద్దు ఏ విషయం గురించి, ప్రాపంచిక విషయాల గురించి థింక్ చేయొద్దు, ఆధ్యాత్మిక విషయాల గురించి థింక్ చేయొద్దు. సో ప్రాపంచిక విషయాల గురించి మనం నిజంగా థింక్ చేస్తలేం. ఆశ్చర్యం ప్రాపంచిక విషయాల్లోనే మనం స్పిరిచువల్గా ఉన్నాం. ఇప్పుడు ఏ ఫ్రిడ్జ్ కొనాలి వన్ డేలో కంక్లూజన్కి వచ్చేస్తున్నాం.
అక్కడితో మనం దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. We are not thinking too much. కానీ ఏమైతే బోలో బేటా
पापा कब खाएंगे?
అభి టైం కిత్నా హో రహా है?
आठ बजने जा।
नौ बजे खाऊंगा, ठीक है
तो मैं रोटी तभी करूँ ना?
अम्मा, ठीक है तभी करो.
रोटी।
సో ఆలోచించకుండా ఉండడం కుదరదు. ఎక్కువ ఆలోచించడం అనేది ఒక రోగం. అవసరమైన మేరకు ఆలోచించి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేసినప్పుడు నీ ఆలోచనకి ఆ ఇంప్లిమెంటేషన్కి మధ్యన డిస్క్రిపెన్సీ తెలుస్తుంది. నువ్వు ఎంతవరకు ఆకలింపు చేసుకున్నావు. అంతెందుకు నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తే, ఇప్పుడు మన పాత మలక్పేట స్టూడియోలో మనం ఇనుపది ఒక చేయించినాం కదా, దాని మీద క్యాన్వాస్లో పెట్టుకోవడానికి. నేను ఫస్ట్ నాకు వచ్చిన థాట్ ఏంటంటే, నేను ఒక చిన్న చెక్కలు తీసుకొచ్చి ఆ చెక్కలకి ఇట్లా తాళ్ళు కట్టి దానికి మంచి ఫెవిక్విక్ లాంటిది వేసేసి ఒక చిన్న బేస్ తయారు చేసిన. తయారు చేసి దాని మీద ఇట్లా చేయి పెట్టడం కదలకుండా చేసిన. ఇప్పుడు మనం వాడుతున్న కట్టెలు ఉన్నాయా, అవన్నీ దానికోసం తెప్పించినవి. నేను అమ్మని వేసుకు తీసుకొని వెళ్ళి దాదాపు మూడు వేల ఐదు వందలు పెట్టి మంచి స్ట్రాంగ్ టేక్ వుడ్ తీసుకొచ్చి, నేను అనుకున్నా నైట్ కల్లా మొత్తం ఒక మంచి తయారు చేసేస్తే క్యాన్వాస్లో వేసుకుంటే అయిపోతుంది పైన అని. అది ఎంత ఊగిందంటే అసలు దాన్ని కట్టలేకపోయినా నేను. నాకు మొట్టమొదటిసారి ఎన్నోసార్లు తెలుసు, నేను అందుకే భంగపడను, తెలుసు ఆలోచన ఇట్లే ఉంటుంది. అంటే నేను ఒకటి విజువలైజ్ చేసిన, నాకు ఆ విషయంలో అవగాహన లేని కారణంగా నాకు ఒక టూ అవర్స్లో తెలిసిపోయింది. శ్రీధర్ రెడ్డి గారు వుడ్ హౌస్ అతను అటువైపు వస్తున్నట్టు, నువ్వు రారా నాయన చాలా పని ఉందని చెప్పి వచ్చిండు. ఆయన నేను కలిసి చెమటలు కారిపోయేదాకా కట్టే ప్రయత్నం చేసినాం, వదిలిపెట్టలే. తర్వాత దానికి అది తెప్పించిన, మనం తాళ్లతో కట్టకూడదు, స్క్రూ తెప్పించి వేయాలని. నువ్వు ఏం చేసినా అది కూర్చోవడం లేదు. నాకు అర్థమైంది అది పద్ధతి కానే కాదు అసలు. సింపుల్, ఇన్పరాలు తీసుకురా, వెల్డింగ్ చేయించాను, అయిపోయింది తర్వాత. సో ఆలోచన మొదలైంది, కానీ విత్ ఇన్ ఫోర్ ఫైవ్ డేస్లో కంక్లూజన్కి వచ్చింది. ఇక జీవితంలో నేను చెక్క ముక్కలతో కట్టను. ఇంకా ఇదే అనుభవం అంటే. అంటే ఎక్స్పీరియన్స్ అనే దానికి ప్రమాణం ఏంటంటే మళ్ళీ you won't commit that mistake again. అది జీవితకాలానికి వర్తిస్తుంది అనుభవం అన్నది. ఉత్తుత్తగానే అప్పుడు అట్లా అనుకున్నా ఏమో, అప్పుడు నిలబడలేదేమో, ఇప్పుడు నిలబడుతుందేమో, అయిపోయింది, మళ్ళీ నువ్వు అజ్ఞానంలో జారిపడుతున్నావు. అట్లా ఎట్లా కుదురుతుంది? అట్లా ఈ ప్రపంచంలో ఉన్న ఇన్ని ఫిలాసఫీ బుక్స్లో ఇప్పుడు నేను ఒక టాక్ చేసిన అట్లీస్ట్ ఒక యాభై ఇరవై మంది నాకు పర్సనల్గా మాట్లాడారు, ఇది భలే ఆశ్చర్యకరంగా ఉంది మీ స్టేట్మెంట్, మాకు ఫస్ట్ టైం కొత్తగా అనిపించింది. భగవద్గీతను ఎవడు ఆచరించలేడు, భగవద్గీత సారాన్ని మాత్రమే ఆచరించగలం.
ఒక్కటే సారం నిష్కామ కర్మ. అది నువ్వు టెస్ట్ చేయాలి. ఒక్కొక్క శ్లోకాన్ని ఆచరిస్తే ఎట్లా పోతావు? అసలు నీ జీవితకాలం సరిపోతుందా? అది యోగ వాసిష్టంలో మూడు వేల ఆరు వందల శ్లోకాలు ఉన్నాయంట, నీ జీవితకాలం సరిపోతుందా? లేదా ప్రపంచంలో ఉన్న అన్ని బ్రహ్మసూత్రాలు, యోగ వాసిష్టము, ఉపదేశ సారము, నిర్వాణ షట్కము, తావో తేచింగు, ఇవన్నీ నువ్వు కలిపితే అసలు ఎంత ఎప్పుడు అర్థం చేసుకుంటావు? అట్లా కాకుండా ఎసెన్స్ని పట్టుకో, దాన్ని ఇంప్లిమెంట్ చేసి చూడు. దీనికి ఎవ్వరు సహాయం అక్కర్లే. ఇప్పుడు నేను చెప్తున్న అత్యంత దగ్గర దాన్ని నేను ఫిగర్ అవుట్ చేసింది giving equal importance to every. నువ్వు ఏదైనా చేస్తున్నప్పుడు సమశ్రద్ధ, ఏమీ చేయనప్పుడు ఒక చిన్న రిలేషన్షిప్లో సమత్వం. అందరు తిని తిన్నారా లేదా కనుక్కొని తిను, అది న్యాచురల్గా జరగని స్వార్థం ఉండదు. అంటే ఈ పనికిరాని ప్రాపంచిక స్వార్థం పోతుంది. తర్వాత సమశ్రద్ధ, నువ్వు ఒక పని ఎక్కువ ఆసక్తితో ఒక పని తక్కువ ఆసక్తితో చేస్తున్న మైండ్ మొట్టమొదటిసారి అన్ని పనులు సమాన శ్రద్ధతో చేసినప్పుడు మెకానికల్గా అనిపిస్తుంది. కానీ సైకిల్ లాగే మెకానికల్గా అనిపిస్తుంది, బట్ మెకానికల్గా అనిపించింది వదిలిపెట్టకూడదు. తొక్కగా తొక్కగా ఆర్గానిక్ వర్క్ స్టార్ట్ అవుతుంది. అంటే హఠాత్తుగా దానికి దీనికి మధ్యన ఒక రొమాన్స్ స్టార్ట్ అయిపోతుంది. అట్లా మెకానికల్ దాని నుంచే బయటపడాలి. ఎందుకంటే మనం అది కొన్ని సంవత్సరాలుగా అలవాటు తప్పిపోయినాం మనం. ఎందుకంటే ప్రకృతి నియమాల్లో సమశ్రద్ధనే ఉన్నది. డిస్క్రిమినేషన్ లేని స్టేటే నేచర్ అంట నేను. డిస్క్రిమినేషన్ లేని స్టేటే ఎన్లైటన్మెంట్. నీలోంచి డిస్క్రిమినేషన్ సమూలంగా నాశనం చేసే పద్ధతి నిజమైన ధ్యాన పద్ధతి. డిస్క్రిమినేషన్ లేని సమాజం మంచి సమాజం అంతే కదా. ఇప్పుడు మన అందరు దేనికోసం ట్రై చేస్తున్నారు? డిస్క్రిమినేషన్ లేని సమాజం కోసమే. మరి డిస్క్రిమినేషన్ మైండ్లో ఉందా సమాజంలో ఉందా? మైండ్లోనే కాదు ఉన్నది. సో ఎక్కడో చోట ఒక్కదాన్ని పట్టుకుని నేను నేను పట్టుకున్న పద్ధతి అయితే నాకు సవా లక్ష విషయాలు తెలుసు, కానీ అవన్నీ నాకు ఆచరణ యొక్క శ్వాస మీద ధ్యాస అంత అబ్స్ట్రాక్ట్ ఉంది. ఇదైతే ఇదైతుంది, ఇట్లా కనిపిస్తే అట్లయితుంది, నువ్వు ఏ జన్మలో ఉంది ఇక్కడ బాగుంటుందా లేదని. అమ్మాయి ఇప్పుడు నేను ఇక్కడ బాగాలేను, ఇప్పుడు నేను ఇక్కడ కుంటాను అనుకో, నేను ఏ లోకానికి పోయినా కుంటుతా కదా. ఇక్కడ నేను సరిగ్గా పర్సీవ్ చేయలేను, ఏ లోకానికి నేను పర్సీవ్ చేయలేను. మళ్ళీ కుంటూ అంటే ఫీల్ అయ్యారు అంటే మాకు చిన్నప్పటి నుంచి అట్లా అలవాటు. సో అది నేనెంతో అతను అంతే, అందుకని మళ్ళీ పట్టుకోకండి. సో అట్లాంటిది ఏమీ లేదు. నేను పట్టుకున్నది ఒక్కటే, బాత్రూమ్ కడిగినట్టన్నా ఇది నేను రాసుకునేది వందల సార్లు రిపీట్ చేసిన, బాత్రూమ్ కడిగినట్టన్నా దేవుడి ఫోటో కడుగు, దేవుడి ఫోటో కడిగినట్టన్నా బాత్రూమ్ కడుగు. దాని అంత సూత్రం సమశ్రద్ధ. దేనికి అధిక ప్రాధాన్యత ఇవ్వకు, అన్నిటికీ సమప్రాధాన్యత. ఏది ఎక్కువగా తక్కువ కాదు. నువ్వు తాగే నీళ్లు ఎంతో, నువ్వు తినే అన్నం అంతే, నువ్వు పీల్చే గాలి అంతే. దేని ప్రాధాన్యత దానికి ఉంది. స్పూన్ అని ఇసిరేయకు, బంగారు కంచం అని దాచిపెట్టకు. స్పూను ఉపయోగపడ్డప్పుడు స్పూను ఉపయోగపడుతుంది. బంగారు కంచంతో పచ్చడి వేసుకోగలవా?
కుదరదు. సో అందుకని ఇది హఠాత్తుగా స్ఫురించి నేను కొన్ని సంవత్సరాలు ఇంప్లిమెంట్ చేసి చూసిన, అక్కడి నుంచి నేను ఇంత సాధికారికంగా మాట్లాడుతున్నా వితౌట్ ఈగో. దాంట్లో బలం ఉంది, కానీ మనిషికి నమ్మకం కుదురుతలేదు. మనిషికి ఎప్పుడూ ఎక్స్ట్రావగాన్జా ఇష్టం ఉంది. మరి ఏదో జరగాలి, ఏదో ఒక ఇనిషియేషన్ ఎవడో ఇయ్యాలి, early morning four o'clock పోవాలి, అందరు కూర్చుంటారు, మీరు ఏ ఊరు మా ఊరు, గురువు గారు చాలా గొప్ప, ఇది ఒక కిక్ ఇస్తుంది. ఇంతకంటే బక్వాస్ ఇంకొకట్లేదు అసలు. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏ కిక్కు లేదు, జీరో కిక్, కానీ ట్రెమెండస్ చేంజ్ ఉంటుంది. నువ్వు చూస్తావు దాన్ని, ఆ క్వాలిటేటివ్ చేంజ్ నువ్వు ఎక్స్పీరియన్స్ చేస్తావు. నీ చుట్టూ అందరూ గమనిస్తారు. సమశ్రద్ధ ఎక్కడైతే ఉంటుందో ఆ కదలికని, ప్రకృతి కదలిక అది అది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అదే అట్లా సమశ్రద్ధలో ఉన్నవాడు అద్భుతాలు చేస్తాడు నేను చెప్తలేను, వాడు ప్రాపంచికంగా చిన్న అటెండర్ ఉద్యోగం చేసుకొని చచ్చిపోవచ్చు. But the state of mind is Buddha state of mind. He's he may be attender outside, వాడు ఇన్సైడ్ రమణ మహర్షి వాడు. సో మనము సూపర్ఫిషియల్ స్థితుల గురించి మాట్లాడతలేము, హోదా గురించి, పరువు గురించి, లేకపోతే దగ్గర ఉన్న కారు గురించి, చేతుకున్న ఉంగరం గురించి, వాటి గురించి మనం మాట్లాడతలేము. సాదాసీదా జీవితం చాలా బాగుంది, నిజానికి అదే బాగుంటుంది. నీకు ఇది తెలుసా ప్రకాష్ సింగ్ బాదల్ గురించి విన్నావా ఎప్పుడన్నా?
ప్రకాష్.
ప్రకాష్ సింగ్ బాదల్ అని పంజాబ్ చీఫ్ మినిస్టర్, వాళ్ళ ఫాదర్ అనుకుంటా, అతను కూడా చీఫ్ మినిస్టరే, నాకు తెలియదు, బట్ ఒక బాదల్ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ మీటింగ్స్ గీటింగ్స్ అది ఇది ఇది విసిగిపోయి ప్రోటోకాల్ గిటోకాల్ వచ్చి క్యాంప్ ఆఫీస్లో కూర్చున్నాడు. ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చిండు, ఏం సార్ ఏమన్నా కావాలంటే, ప్రశాంతతరా బాబు, ఇరుక్కపోయినావేంద్రా ఇట్లా మనం దీంట్లో, మరి ఏం చేద్దాం? ముఖ్యమంత్రి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక ముఖ్యమైన విషయం గురించి ఆలోచిస్తుంది, ప్రెస్ రిలీజ్ మన క్యాబినెట్కి పంపు, ఎవరికి చెప్పకు, ఓకేనా, అది నీ బాధ్యత. మరి మీరు అంటే నేను గోడ దుంకి పారిపోతా, ఎవ్వరికి చెప్పకు, ఎందుకంటే సిక్కు కాబట్టి ఎవడు గుర్తుపట్టాడు. దుప్పటి కప్పుకొని గోడ దుంకి పారిపోయి ఒక ఐదు కిలోమీటర్ల అవతల వదిలేస్తే అక్కడి నుంచి చీకట్లో కలిసిపోయినట్టు, సార్ మీరు మళ్ళీ రేపు రావాలి నా మెడకు చుట్టుకుంటే పక్కా వస్తారు, నాకు ముఖ్యమంత్రి పీఠం నాకు నచ్చింది, కానీ చిరు కంటిన్యూస్ ఇదే వద్దు. వెళ్ళిపోయి ఒక కేఫ్టే రోడ్డు పక్కన దాబాలో మంచిగా తిని తనకు నచ్చిన ఒక పెగ్గేసి ఒక లారీలో కూర్చొని లారీ అంతా రాత్రి ఓ త్రీ ఫోర్ అవర్స్ నడిపి అట్టట్టట్టట్టట్టు వచ్చి మళ్ళీ నెక్స్ట్ డే నైట్ వచ్చేసినట్టు ఫుల్ రిలాక్స్డ్. సో ఎంత అనుకున్నా నువ్వు ఆ కండిషనాలిటీని ఎక్కువ అనుభవించలేవు. ఆర్డినరీనెస్లో బరువు ఉండదు నీకు. ఇప్పుడు మేము టెడెక్స్ ఈవెంట్కి పోయినాం, చచ్చినట్టు కూర్చోవాలి, అదే మా ఇంట్లో అనుకో, నేను మీది వేసుకుని దుప్పటి వేసుకుని పడుకొని హాయిగా
నేను అక్కడ అలాగే కూర్చున్నాను మూలకి.
నేను వెళ్ళిపోయాను. నేను నేను నా నా న్యాచురల్ డిస్పోజిషన్ నేను ఎత్తులాడుతూనే ఉన్నాను, నేను కూర్చున్న ప్లేస్ ఎక్కడుందని. అందరికి ఇన్హిబిషన్. నేను హాయిగా పోయి మూలకి, అంటే అక్కడ మెత్తటి పరుపు కాకుండా గట్టి నీళ్ళ చూసుకొని నేను కూర్చున్నా, సెటిల్ అయిపోయింది. ఇంకా అక్కడ ఈరోజు రేపు సాయంత్రం వరకైనా కూర్చుంటుంది నేను, నాకేం ప్రాబ్లం లేదు. అట్లా చెప్పొచ్చేది ఏంటంటే ఇది ఏమంత క్లిష్టమైన విషయం కాదు. చాలా విషయాల్ని మన శరీరం ఇంప్లిమెంట్ చేయలేదు. అంటే ఏకకాలంలో నువ్వు లడ్డు తర్వాత ఏకకాలంలో పచ్చడి తినలేవు, ఒకదాని తర్వాత ఒకటి తింటుంది బాడీ. అట్లా ఇంప్లిమెంట్ బాడీని చేయాలంటే నేను సైకలాజికల్గా అర్థమైంది అంటే కుదరదు. సైకలాజికల్గా అర్థమైంది బాడీ కూడా అనుభవించాలి. యాక్చువల్గా ultimate enlightenment will be enjoyed and experienced by body, not the mind.
అంటే మనం శ్ర సమశ్రద్ధ చూపియాలని నేను ఈరోజు స్టార్ట్ చేశాను.
ఇప్పుడే
ఇప్పుడు స్టార్ట్ చేశాను. బట్ కొన్నిసార్లు పనిలో క్లైమాక్స్
నవ్వుకో నవ్వుకో, బిగిన్ అగైన్. ఇప్పుడు సైకిల్ కింద పడతావు, ఏం చేస్తావు?
హ్మ్. మళ్ళీ స్టార్ట్
మళ్ళీ స్టార్ట్. ఎప్పుడైనా సరే నిజంగా అర్థమై చేసుకోవాలనుకునేవాడు తప్పును పట్టించుకునే పట్టించుకోవాడు. కావాలని నేను కింద పడ్డా కాబట్టి, అందరి ముందు పడ్డా కాబట్టి ఇసుక సైకిల్ తొక్కాను అన్నాడు వాడు.
హ్మ్.
ఎవరు లేని చోటుకి పోయి తొక్కుంటాడు వాడు, చేస్తూ ఉంటాడు. సో సమశ్రద్ధ అంటే the way you give, the way you speak. Auto driver Balaji, నేను రమణ మహర్షి ఒక్కటే. గౌరవం వేరు, ఒకరిని సారను ఒకరిని గురువుగారను, బట్ లోపట నీ యొక్క అంతర్గత భావనలో ఏ మార్పు లేదన్న విషయం నువ్వు గుర్తించినప్పుడు you actually see some strange chemical reactions taking place. అది ఎక్కువసార్లు జరగదు, బట్ నీకు తెలుస్తుంది సడన్గా there is some change in the whole thought process, everything gets settled. ఎందుకంటే మిస్ అయింది అదే, మిగతా అంతా బాగానే ఉంది, పుస్తక జ్ఞానం ఎంత పక్కన పెట్టు, ఏది మిస్ అయింది డిస్క్రిమినేషన్ వల్లనే కదా. సో ఇప్పుడు రకరకాల డిస్క్రిమినేషన్స్ ఉన్న మైండ్ ఇప్పుడు ఇట్లుంది, ఐదు నిమిషాలకు అట్లుంది, ఒకసారి ఇట్లా పడిపోయింది డిప్రెషన్, ఒకసారి ఎగ్జైట్ అయింది. సమశ్రద్ధలో ఇవేవి లేవు, ఈక్వానిమిటీ ఉంది, తెలుస్తుంది ప్రాక్టికల్గా. అది బ్యూటీ ఏమిటంటే you know it. ఇది జనాలు గురువులు చెప్పేటువంటి స్థితులు లాంటివి కాదు, ఇది నీకే తెలుసు. నువ్వు తింటుంటే నీకు తెలుస్తుంది కడుపు నిండుతున్నట్టు. అట్లా నీ చూపులో, నీ యొక్క భంగిమలో, భావభంగిమలో, నీ షేక్ హ్యాండ్లో, వ్యక్తులు ఎవరైనా నువ్వు ఇస్తున్నప్పుడు నీ నడకలో it reflects. రెండో, నువ్వు కోల్పోయేది ఏముండదు. ఉద్యోగం అట్లే నడుస్తుంది, మానవ సంబంధాలు అట్లే నడుస్తుంది, మోర్ రిఫైన్ అవుతాయి, మోర్ స్ట్రెస్ లెస్ అవుతాయి, మోర్ హార్మోనియస్. ట్రాంక్విలిటీ అనేది సడన్గా నువ్వు ఎక్స్పీరియన్స్ చేస్తావు. సడన్గా మైండ్ ఇప్పుడు ఇట్లా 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 వాటర్ అయ్యో సడన్గా you see water. Last లెగ్లో water టక్కున కూర్చుంటుంది, మీరు ఎప్పుడైనా చూస్తే కూర్చుంటుంది, సడన్గా ఎక్స్పీరియన్స్ చేస్తుంది మైండ్.
ఒక్కసారి దాని టేస్ట్ దొరికిందనుకో ఇంకా దానికి అదే చూసుకుంటుంది. కావాలంటే నువ్వు కొన్నిసార్లు సందర్భాన్ని బట్టి, ప్రోటోకాల్ని బట్టి నీకు తెలిసి యాక్ట్ చేస్తున్నావు. ఒక వ్యక్తికి ఎక్కువ ఇంపార్టెన్స్ తెలిసి ఇవ్వడం వేరు, సమశ్రద్ధ పూర్తి కాన్షియస్ అన్నట్టు.
హ్మ్.
అట్లా నువ్వు అన్కాన్షియస్గా ఎప్పుడు ఒకదాన్ని ఎక్కువ తక్కువ చేయవు కదా. అది ఒక పూర్వాగ్రహంలా కాకుండా నేనేమంటా, అవసరమైనట్టే సందర్భం కోసం చేయడం ఒక పద్ధతి ఉంది, అంతేగాని అది మన నేచర్ కాదు. డిస్క్రిమినేషన్ మన నేచర్ కానే కాదు. డిస్క్రిమినేషన్ లెస్ స్టేట్ని నేను ఎట్లా అభివర్ణిస్తా అంటే, వర్షం పడ్డప్పుడు ఎట్లా పడుతుందో, సూర్యకాంతి ఎట్లా పడుతుందో, చల్లగాలి ఎట్లయితే అందరికి ఒకలా తాకుతుందో, అటువంటి ఒకానొక మనసుతో అన్నిటినీ తాకు. నేను ఒక్కటైతే చెప్పగలను, ఏమి కోల్పో. ఇప్పుడు ఏమున్నాయి ఎగ్జాక్ట్లీ అవే ఉంటాయి, but with more refined understanding establish అవుతుంది. Everything remains the same. ఇక్కడ సన్యాసం వైపు ఇట్లా చేస్తే అన్నీ వదిలేసుకొని పో, ఏది వదులు వదులుకో అక్కర్లే. ఆధ్యాత్మికతను భ్రష్టు పట్టించారు ఈ డైలాగులు చెప్పి. ఉన్న చోటనే ఇప్పుడు ఇక్కడున్న సమశ్రద్ధ లేదు, ఇప్పుడు ఇక్కడున్న సమశ్రద్ధ ఉంది, నథింగ్ చేంజెస్. ఇంతవరకు సమశ్రద్ధ లేదు, ఓన్లీ మా కన్నమ్మని అడిగినా సమశ్రద్ధ వచ్చింది, అందరిని అడిగాను, చిన్న క్వాలిటేటివ్ చేంజ్ అంతే. దీన్ని ఎవ్వరు తప్పు పట్టరు, ఎవరిని నువ్వు ఇన్సల్ట్ చేయట్లేదు. ఎవరన్నా సమశ్రద్ధను తప్పుగా అనుకో, వాళ్ళకు ముందు అడిగి మిగతా వాళ్ళని తర్వాత అడుగు. సో అది అర్థం చేసుకునే విధానం వేరే, మనిషిని మనిషిని బట్టి మారిపోతుంది. మనం స్పిరిచువల్ సెన్స్లో మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆ సూపర్ఫిషియల్ అండర్స్టాండింగ్ పక్కన పెడితే, ట్రాంక్విలిటీ ఎక్స్పీరియన్స్ చేయాలంటే డిస్క్రిమినేషన్ ఉండటానికి వీలు లేదు. డిస్క్రిమినేషన్ ఉన్నవాడు ట్రాంక్విలిటీని, ఈక్వానిమిటీని, సమస్థితిని, ప్రశాంతతని అనుభవించలేడు. వాడు అనుభవించే ప్రశాంతత కండిషనలే, నిజమైన ప్రశాంతత అన్కండిషనలు. అది నువ్వు అనుభవించే సందర్భాల మీద ఆధారపడి ఉండదు. నీ మనసు సెటిల్ అవ్వడంతో ప్రశాంతత వస్తుంది తప్ప అది ప్రాక్టీస్ వల్ల రాదు. అంతే, లిమిటెడ్ పాయింట్ నేను చెప్పాలనుకో.
కొన్నిసార్లు మనం చేయగలుగుతామా అది ఇది అన్న డౌట్ కూడా వస్తా ఉంటది.
అసలు వద్దు చెయ్యి, అసలు ఇదే ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వేమైనా విమానం నడుపుతున్నావా?
హ్మ్.
దీనికి అంత థింకే చేయొద్దు అసలు. చెప్పక ఎవరికి కూడా చెప్పను కూడా చెప్పొద్దు. ఈక్వల్ ఇంట్రెస్ట్ అంటే ఈక్వల్ ఇంట్రెస్ట్. మెట్లు ఎక్కినట్టు కారు ఎక్కు, సేమ్. అంటే నీలో శ్రద్ధ మారనీయకుండా చూసుకో. ఇది నీ ఒక్కడికే తెలుస్తుంది, ఎవ్వరికి తెలియదు. కానీ నీలో సెటిల్ అయిన తర్వాత అందరు గుర్తుపడతారు. నేను చెప్పిన కదా ఒక పదం వాడిని, it out shines. నువ్వు దాన్ని నువ్వు ఆపలేవు. అలాగని నువ్వు దానికోసం ట్రై చేసినా రాదు, <laughs> న్యాచురల్గా జరగవలసిందే. ఆ స్థితి కంటేజియస్, అందంగా ఉంటుంది చాలా. అది సెటిల్ అయిన తర్వాత జీవితం చాలా సరళంగా ఉంటుంది. చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్ వచ్చిందని నీకు తెలుసు ఎలా డీల్ చేయాలో, నీకు ఆ సమశ్రద్ధలో తెలిసిపోతుంది. మనిషి తెలుస్తాడు యాక్చువల్లీ. అంటే నువ్వు ఎగురుతున్నావు, అందరు ఎగురుతున్నారు అనుకో తెలియదు. నువ్వు స్థిరంగా ఉంటే తెలుస్తుంది ఎవడు ఎట్లా ఎగురుతున్నాడు.
సో సాక్షి భావన యొక్క అంకురార్పణకి అది అది పునాది అన్నట్టు. నువ్వు హఠాత్తుగా సాక్షి భావన వైపు వెళ్తే కుదరదు, అది కొంచెం కష్టమవుతుంది. ఇది ఒక ధ్యాన పద్ధతి అంట నేను. ఏ ధ్యాన పద్ధతుల్లోనూ ఇది చర్చ లేదు. సమశ్రద్ధలో ఫిజికల్ రియాలిటీకి చాలా ఇంపార్టెన్స్ ఉంది చూసారా. అంటే నువ్వు ordinary day to day life ఒక స్పెషల్ మెడిటేషన్ నువ్వు రోజులో గంట సేపే చేయాలి. ఇది throughout the day, throughout month, throughout year it continues. తద్వారా ధ్యాన స్థితి యొక్క సహజ స్థితిని నీకు ఎస్టాబ్లిష్. నిజమైన ధ్యానం ఇది. ఇందులో ఏం లేదు, బట్ ఎవ్రీథింగ్ ఉంది. మిగతా అన్ని ధ్యానాల్లో నువ్వు చేస్తున్నట్టు తెలుస్తుంది, నీ భావభంగి అసలు నువ్వు చేస్తున్నట్టు ఎవ్వరికి తెలియదు, నీ ఒక్కడికి తప్ప. Pure meditation method. మళ్ళీ కలుసుకుందాం కన్నా. మరి రేపు పొద్దున్న మల్లేష్ బాబా అవధూత దగ్గరికి పోతున్నాం ఫైవ్ థర్టీకి. You want to join? Okay.